ఇప్పుడు మేషరాశి కనుక మనం చూద్దాం. మేషరాశిలో చూస్తే ఇందులో ఫస్ట్ నక్షత్రాలు అశ్విని భరణి అశ్విని భరణి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, కృతిక ఫస్ట్ పాదం, వీళ్ళంతా మేషరాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలి. ఇదే విధంగా ఇందులో అక్షరాల ప్రకారంగా కనుక చూసుకుంటే కొంతమందికి చు చే చో లా లీ లు ఏ లా లో ఆ ఈ అక్షరాలు, లేదంటే మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా మనకి మేషరాశి కింద వస్తారు. మనకి ఇందాక ప్రస్తావించిన విధంగా నాలుగు గ్రహాలు చేంజెస్ ఉన్నాయి కాబట్టి అవి ఎక్కడ ఎలా చేంజెస్ అవుతుందో చూద్దాం. మనకి ఫస్ట్ శని వచ్చేటప్పటికి మీనరాశిలో ట్వంటీ నైన్త్ మార్చి నుంచి షిఫ్ట్ అవుతున్నారండి. తర్వాత మనకి గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలో మే ఫోర్టీన్త్న, రాహు కేతువులు వచ్చేటప్పటికి వీళ్ళకి కుంభరాశిలోకి సింహరాశిలోకి మే ఎయిటీన్త్ షిఫ్ట్ అవుతున్నారు.
ఓకే.
ఈ నాలుగు గ్రహాలు ఈ ఈ పర్టికులర్ టైంలో షిఫ్ట్ అవటం వల్ల వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనకి జ్యోతిష శాస్త్రంలో రకరకాల పద్ధతులు, కాన్సెప్ట్లు ఉన్నాయండి ప్రిడిక్షన్ చెప్పడానికి. ఇందులో మనకి లఘు గోచారము, సూక్ష్మ గోచారం అంటారు. అంటే ఏమంటే లైక్ వార్తల్లో హెడ్లైన్స్ లాగా ముఖ్యాంశాలు ముందు ఒక థర్టీ సెకండ్స్ పటాపట చెప్పేసినప్పుడు తర్వాత వివరణ ఇస్తున్నట్టు ఇది కూడా అంటే ఈ ప్రకారం చూసుకుంటే శని వీళ్ళకి పన్నెండు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల మార్చి వరకు ధనలాభాన్ని కలిగిస్తారు. కానీ ఇదే శని మారటం వల్ల ధనాన్ని నష్టం ధన నష్టం చేస్తూ ఉంటారు.
ఓకే.
తర్వాత గురువు గారు పన్నెండులో ఉండటం వల్ల ఇప్పటిదాకా మే వరకు ధన ప్రవాహం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకి ధన ప్రవాహం ఉండదు, ఆగిపోతూ ఉంటుంది. తర్వాత రాహు వచ్చేటప్పటికి పన్నెండులో ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళకి ఇప్పటిదాకా కొంచెం మెటీరియల్ దృష్టికి సంబంధించిన లైక్ ధనానికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. కానీ రాహు మారటంతో వీళ్ళకి బాగా సౌఖ్యంగా ఉంటుంది.
ఓకే.
తర్వాత మనకి కేతు కూడాను వీళ్ళకి పిల్లల విషయంలో కొంచెం టెన్షన్ కలగజేసే అవకాశం ఉంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి శని కొంచెం ఇబ్బందులు పెట్టబోతూ ఉన్నాడు, గురువు కూడా ఇబ్బంది పెట్టబోతూ ఉన్నాడు. అయితే రాహు బాగా వీళ్ళకి యోగ్యతనిచ్చి బాగా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు అనమాట. అదేవిధంగా కేతు కూడా వీళ్ళకి కొన్ని విషయాలు ఆధ్యాత్మిక విషయాలు చాలా అనుకూలంగా ఉన్నారు. ఒక రకంగా చూసుకుంటే ఈ సంవత్సరం వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది, అయినా కానీ ఫిఫ్టీ ఫిఫ్టీగా రిజల్ట్ ఉంటుంది, ఒక మోడరేట్గా ఉంటుందని మనం సమరీగా చెప్పుకోవచ్చు. మన డీటెయిల్స్ చూద్దాం. డీటెయిల్స్ కనుక చూస్తే ఫస్ట్ ఈ సంవత్సరం నుంచి వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది మేషరాశి వాళ్ళకి. అయితే ఏలినాటి శని ఏడున్నర సంవత్సరం ఉంటుంది, కానీ ఫస్ట్ ఇయర్ మాత్రం వీళ్ళకి కొంచెం రిలాక్స్గా బాగానే ఉంటుంది, అంత ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోవాలి. ఇన్ కేస్ ఏలినాటి శని స్టార్ట్ అయితే ముందు రెండున్నర సంవత్సరం వాళ్ళకి ఏడున్నర సంవత్సరం వాళ్ళకి ఇబ్బందులు పడిపోతున్నాయి. అందులో వాళ్ళకి ఫస్ట్ ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల రెండున్నర సంవత్సరం పాటు ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలా ఉంటుందంటే మన సంస్కృతంలో పాల మన గ్రంథాలు ఏమని చెప్పారంటే మహర్షులు మానహాని మనక్లేశ కృషి భోజనమల్పశః అంతేకాదు నిత్య సంవాద దారిద్ర్యం ద్వాదశి స్థానగో శనౌ అనేసి చెప్తారన్నమాట. దాని మీనింగ్ ఏంటంటే మనసులో బాగా హాని ఫీల్ అవుతూ ఉంటారు, టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత మానహాని, గౌరవ గౌరవానికి భంగం కలుగుతుంటారు. ఇప్పటిదాకా వాళ్ళు సమాజంలో ఒక గొప్ప పొజిషన్లో ఉన్న వాళ్ళు సడన్గా వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు మొత్తం వాళ్ళకి వాళ్ళ మీద గౌరవం పోయే పనులు అన్నీ జరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. గౌరవం పోతుంది కాబట్టి మానసికంగా బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా వ్యవసాయానికి సంబంధించిన పనుల్లో ఏదైనా కనుక బిజినెస్కి సంబంధించిన పనుల్లో అంత వృద్ధి రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత నిత్య సంవాదం, వీళ్ళు ఎప్పుడు ఎవరితో ఒకరితో గొడవ పడే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అప్పటిదాకా ఒక ఫ్లోలో వెళ్ళిపోయే వాళ్ళు సడన్గా అయిపోయేటప్పటికి వీళ్ళకి అర్థం కాక అందరి మీద కోప్పడుతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి భోజన మల్పశః అంటే భోజనం తినే అంత టైం కూడా ఉండదు. వీళ్ళు చాలా బిజీ బిజీగా టెన్షన్ టెన్షన్గా ఉంటారు. అలానే నిద్రపోవటానికి కూడాను అంత కంఫర్టబుల్గా నిద్రపోరు అనమాట. ఏదో టెన్షన్ టెన్షన్గా నిద్రపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిద్ర లేని రాత్రులు అంటున్నారు, ఇలాంటి గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్గా ఏ పని చేసినా వీళ్ళకి అందులో ప్రాఫిట్ తగ్గిపోతుంది. ఇంతకుముందు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ ఎంజాయ్ చేసేవాళ్ళు ఇప్పుడు almost forty percent fifty percent పడిపోతుంది. అందుకంటే అంటే ధన ప్రవాహం ఉంటుంది కానీ అనుకున్న విధంగా ప్రాఫిట్స్ రాక ఇబ్బంది పడిపోతుంది. ఇదంతా వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవడంతో రెండున్నర సంవత్సరం పాటు ఉండే ప్రాబ్లమ్స్ కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకోవాలి. ముందంతా ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఈ ఏలినాటి శని టైంలో కనుక చూస్తే వీళ్ళకి ఫస్ట్ డబ్బులతో హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేసే పనులు ఏది చేయకూడదు.
చేసుకో
రెండు, కొత్త కొత్త బిజినెస్ ప్రాజెక్ట్స్ లాంటివి ఏమీ చేసుకోకూడదు. తర్వాత వీళ్ళు స్లోగా ఎక్కువగా మూవ్మెంట్ వస్తుంది కాబట్టి ఇంతకుముందు టెన్ డేస్ అయిన వర్క్ వీళ్ళకి ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్కి వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకొకటి, ఇంతకుముందు వీళ్ళు ఒక ఫోన్ కాల్తో అయ్యే పని అలా కాదు, వీళ్ళు ఫిజికల్గా వెళ్ళి వాళ్ళ చుట్టూ పదిసార్లు తిరిగితేనే పనులు అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ రాబోతున్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఉన్నదాన్ని చాలా చక్కగా చేసుకుంటూ పోతే బాగుంటుంది. ఇంకా వీలైతే ఎక్కడైనా కనుక డౌన్ సైజ్ చేసుకొని బిజినెస్ కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ తక్కువ చేసుకొని కనుక వెళ్తే చాలా బాగుంటుంది, చాలా ఉపయోగపడుతుంది. ఈవెన్ ప్రమోషన్స్ అవన్నీ కూడా హై లెవెల్ ఎక్స్పెక్టేషన్ చేసుకోకుండా ఉన్నదాంతో చక్కగా చేసుకుంటూ పోతే సింపుల్గా బాగుంటుంది, టెన్షన్ లేకుండా. అయితే నెక్స్ట్ మనం గురువు అనుకున్నాం. గురువు మే వరకు చాలా యోగ్యతను ఇస్తూ ఉన్నారు. మే వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యం, ధనాగమన, ధర్మ వ్యయం, మనస్సౌఖ్యం, ద్వితీయ స్థానకు గురువు అని చెప్పి మన మహర్షులు పురాతన గ్రంథాల్లో చెప్పారు. దాని ప్రకారం ఎలా ఉంటుందంటే మే వరకు వీళ్ళు మనసంతా చాలా సౌఖ్యంగా ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు ఉంటుంది, సౌభాగ్యంగా ఉంటుంది, ధనం వస్తుంది, మంచి మంచి పనులు చేస్తారు, గుళ్ళు గుళ్ళుకి వెళ్తుంటారు, యాత్రలు తిరుగుతూ ఉంటారు, ఇంట్లో వ్రతాలు చేస్తారు, హోమాలు చేస్తారు, మనసుకు నచ్చిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎప్పటి వరకు అంటే మే ఫోర్టీన్త్ వరకు గురువు వల్ల. అయితే గురువు మారటం వల్ల వీళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు గురువు వీళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు. సో మార్చి తర్వాత మార్చికి వరకు శని సపోర్ట్ ఇస్తున్నారు, ఆ తర్వాత మా శని సపోర్ట్ ఇవ్వట్లేదు. గురువు మే వరకు సపోర్ట్ ఇస్తున్నారు కానీ ఆ తర్వాత సపోర్ట్ ఇవ్వటం లేదు.
ఆ తర్వాత సపోర్ట్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి అతి క్లేశం, బంధువైర్యం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం, తృతీయ స్థానకు గురువు అని చెప్పేసి మనకి శాస్త్రాల్లో చెప్తారు. వీళ్ళకి ఉద్యోగ భంగం, అప్పటిదాకా జాబు స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటే ఆ ఉద్యోగంలో సెట్ బ్యాక్స్, ట్రబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎంప్లాయీస్ కేర్ఫుల్గా ఉండాలి. దానికి ముందు దేహపీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఊరక గొడవలు జరుగుతూ ఉంటాయి ఎక్కడ ఉంటే వాళ్ళు ఎవరో ఒకళ్ళు వృధాగా వీళ్ళు మన వీళ్ళు పని చేసుకుంటే వచ్చి ఒక ఇన్సల్ట్ చేయటం, అవమానించటం, వృధాగా వచ్చేసి గొడవ పెట్టుకొని పోవటం, అదేదో మనకు సినిమాలో చూపిస్తారు వీళ్ళు మనం వర్క్ చేస్తుంటే వెనక్కి వచ్చి ఒక దెబ్బ కొట్టిపోవటం, ఇలా ఏదో ఒక కిరికిరిలు చేసేసి కొట్టేస్తూ ఉంటారు. అంతేకాకుండా బంధు వైరం, బంధువులతో కూడా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అతి క్లేశం, అతిగా బాధపడుతూ ఉంటారు, శ్రమ పడుతూ ఉంటారు అనమాట. టూ మచ్ వర్క్ అనమాట. అప్పటిదాకా స్మూత్గా అయిపోయిన వర్క్, లేదంటే ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్ట్ రావటం, అంతకుముందు టెన్ డేస్లో అయ్యేది ఫార్టీ డేస్ అవ్వటం, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయటము, ఏదో ఒకటి చేసింది ఎక్స్ట్రా చేస్తూ ఉంటారు అనమాట, క్లేశ బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా మనం చూసుకుంటే గురువు మే తర్వాత సరిగా ఉండటం లేదని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకున్న ఒక అదృష్టం, ఏలినాటి శని ఉన్న ఈ ఫస్ట్ రెండు గ్రహాలు బాధపెడుతున్న రాహు వీళ్ళకి రెస్క్యూ అనమాట. హీరోలాగా వచ్చేసి వీళ్ళని కాపాడుతూ ఉంటారు. రెండున్నర సంవత్సరం రాహు కూడా కాపాడుతుంటారు. ఒక రకంగా శని ఇబ్బంది పెడుతున్న శనికి ఈక్వల్గా బ్యాలెన్స్గా రాహు వీళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చేటప్పుడు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. రాహు వీళ్ళకి మే ఎయిటీన్ తర్వాత ఎలా ఉండబోతున్నారంటే, ఇప్పుడు ఈ ఫస్ట్ సిక్స్ మంత్స్ వీళ్ళకి ఏమని చెప్ దారిద్ర్య ధననాశనం, నేత్రపీడం, కార్యయజ్ఞం, ప్రవాసాంశ అని చెప్తుంటారు. అంటే ఇప్పటివరకు ఎవరైనా కనుక ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలనుకున్నా ఇది బెస్ట్ టైం. లాంగ్ ట్రావెల్స్ అనుకున్నా యూఎస్, యూకే ఇలాంటి కెనడా వాళ్ళకి వెళ్ళాలనుకున్న ఒక బెస్ట్ టైం అని మనం చెప్పుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనానికి సంబంధించిన నష్టాలు అవన్నీ ఉంటాయి రాహు వల్ల. అయితే రాహు లెవెన్త్ హౌస్కి షిఫ్ట్ అవుతూ ఉంటారు మే ట్వంటీ ఎయిత్న. ఇది షిఫ్ట్ సారీ మే ఎయిటీన్త్న. దీనితో ప్రాబ్లం ఎలా ఉంటుందంటే చాలా అదృష్టం ఉంటుంది. ఎలా అదృష్టం ఉంటుందంటే పూర్వకాలంలో గుర్రాలు, ఆవులు, ఏనుగులు ఇవన్నీ ఉండి పశు సంపద అంతా బాగా వృద్ధి చెంది సపోర్ట్ ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు అది సిస్టమ్ ఉండదు కాబట్టి అండి, ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళకి సపోర్టింగ్ సిస్టమ్ కంప్యూటర్స్ కానివ్వండి, లేదంటే ఇంకొకటి ఇంకొకటి వాళ్ళు వాడే వస్తువులు కానివ్వండి, ఎలక్ట్రానిక్ వస్తువులు, వీటి ద్వారా వాళ్ళకి బాగా కలిసి వచ్చేసి చాలా చక్కగా వాళ్ళకి దగ్గర ఉన్న రిసోర్స్ వీళ్ళకి బాగా హెల్ప్ చేసి వాళ్ళని ముందుకు సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేకాకుండా క్షీరాన్న భోజనం, ఈ టైంలో చక్కగా వీళ్ళు భోజనం అంతా చేస్తూ ఉంటారు. తర్వాత స్వీట్స్ అవన్నీ తింటూ ఉంటారు. అంతేకాకుండా వస్త్రమాల్యాది లాంఛ అంటే వీటికి సంబంధించి సుఖవంతమైన భోజనము, తర్వాత పుష్పాలు, తర్వాత డెకరేటివ్ ఐటమ్స్, ఇలాంటి విషయాన్ని ఒక ఒక చక్కటి పండగ వాతావరణం అంతా వీళ్ళ చుట్టూ ఉండేసి వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండి లాభప్రదంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ వీళ్ళకి ఏం చెప్తామంటే మనకి మూడు గ్రహాలలో నాలుగు గ్రహాలలో మే తర్వాత రెండు గ్రహాలు ఇబ్బంది పెడుతున్నా మిగతా రెండు గ్రహాలు బాగా సపోర్ట్ ఇస్తూ ఉన్నాయి వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే ఓవరాల్గా ఈ ఇయర్ అంతా ఒక బ్యాలెన్స్డ్గా వెళ్తూ ఉంటుంది అనమాట. డబ్బులు రావటం, వెళ్ళటం, కొంతమంది అవమానించడం, కొంతమంది పోగొట్టడం, ఇలా ఒక బ్యాలెన్స్డ్ సిచ్యువేషన్స్ వెళ్తూ ఉంటుంది. దీన్ని గమనించుకొని చేసుకోవాలి. బట్ ఏది ఏమైనా కానీ heavy investment related, finance related మ్యాటర్స్లో ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు నుంచి వీళ్ళు జాగ్రత్తగా పెట్టుకుంటే రాబోయే ఫ్యూచర్లో ఉన్న ఎన్నో ఆటంకాలు వాటి నుంచి మనం ఎదుర్కొని చక్కగా ఉండొచ్చు.
సో మేషరాశికి ఇప్పుడు సంబంధించి జాతక చక్రం ఎలా ఉండబోతుంది, రాశి ఫలాల గురించి చెప్పారు. అలాగే మేషరాశికి ఇంత అశ్విని, భరణి, కృతిక మూడు నక్షత్రాలు ఉంటాయి. సో వీటిని విడివిడిగా ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించి వారి జాతకం ఎలా ఉండబోతుంది?
మనకి మహర్షులు ఇంకొక గొప్ప అవకాశాన్ని కూడా ఇచ్చారండి. ఇంకా బాగా క్లీన్గా మనం తెలుసుకోవాలనుకుంటే నక్షత్రం ప్రకారం బేస్డ్ కూడా ఇచ్చారు. మనకి మీరు అడిగిన మీరు చెప్పిన విధంగా మేషంలో అశ్విని, భరణి, కృతిక మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రం వైపు చూసుకుందాం. నక్షత్రం వైపు చూసుకుంటే ఇంకా బాగా క్లారిటీగా ఉంటుంది చెప్పాలి. సో మీరు అశ్విని నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందండి, ఎక్స్ట్రీమ్లీ బాగుంది.
ఓకే.
ఎలా బాగుందంటే ఫస్ట్ వీళ్ళకి ఐశ్వర్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, ధనలాభం ఉంటుంది, సుఖంగా ఉంటుంది. సో ఈ వచ్చే ఇరవై ఇరవై ఐదు ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి రియల్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనకి భరణి నక్షత్రం కనుక చూసుకుంటే ఈ భరణి నక్షత్రం వాళ్ళకి కూడాను ధై రావాల్సిన ధనం టయానికి వచ్చేస్తుంది, ధనప్రాప్తి ఉంటుంది, హెల్త్ ఏదైనా తర్వాత ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వచ్చినా వెంటనే క్యూర్ అయిపోయి చక్కగా హెల్తీగా ఉంటారు, మాత్రం సుఖంగా ఉంటుంది. ధనం ధనం మనీ రిలేటెడ్ ఏది చేసినా కానీ బాగా కలిసి వచ్చేస్తుంది. మనం కృతికా నక్షత్రం వాళ్ళని చూసుకుంటే వీళ్ళకి సర్వజన పూజ్యము, వీళ్ళని చుట్టూ ఉన్న వాళ్ళంతా చక్కగా పూజిస్తూ ఉంటారు.
అంటే గౌరవిస్తారు.
తర్వాత వీళ్ళకి అవార్డ్స్ రావటం, రివార్డ్స్ రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ బాగుంటాయి. కృతికా నక్షత్రం వాళ్ళు ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ఇది ఒక మంచి టైం. ఫారిన్ జాబ్స్ చేసిన, ఫారిన్లో బిజినెస్ చేసిన, ఫారిన్ సెటిల్మెంట్ అన్న, ఫారిన్ రిలేటెడ్ వీళ్ళకి చాలా కలుస్తుంది. అట్లీస్ట్ వీళ్ళు ఈ సంవత్సరంలో ఈ కృతికా నక్షత్రంలో వాళ్ళు ఉన్న ప్లేస్ నుండి ఖచ్చితంగా కొన్ని రోజులు వేరే ప్లేస్లో అయితే ఉంటారు. దీన్ని పరవాసం అంటారు. తర్వాత సంపదలు, కృతికా నక్షత్రం వాళ్ళకి సంపదలు కూడా చాలా చక్కగా ఉంటాయి. మనీ అని కాదు, మనీతో పాటు వాహనాలు, కార్లు, బంగ్లాలు, ఇల్లులు ఇవన్నీ, జ్యువెలరీ కొనటం ఇవన్నీ బాగుంటాయి. ఒక రకంగా నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే మేషరాశిలో ఉన్న ప్రతి నక్షత్రానికి బాగుందని మనం చెప్పుకోవాలి.
ఓకే. సో ఇప్పుడు పరిహారాల గురించి తెలుసుకుందామా సార్? అంటే చాలా వరకు మీరు చెప్పినట్టు శని ప్రభావం ఎలా ఉండబోతోంది, గురు ప్రభావం ఎలా ఉండబోతోంది, రాహుకేతువుల ప్రభావం ఎలా ఉండబోతోంది అని చెప్పారు. మరి దానికి పరిహారాలు కూడా తెలియజేయగలరా, ఆ వాటి ప్రభావం నుంచి తప్పించుకోవడానికి?
ఈ రాశి వాళ్ళకి నక్షత్రం అయితే చాలా బాగుంది. కాకపోతే శని మారటంతో చాలా విషయాలకి వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. శని మారటంతో ఫస్ట్ పరిహారం ఏంటంటే ఇది తెలుసుకోవాలి, శని మారింది, ఇంత ముందులాగా ఉండదు, ఇది తెలుసుకోవటం ఫస్ట్ పరిహారం. తెలవకుండా అది మీకు ఇందాక చెప్పిన సక్సెస్ కావాలంటే అవేర్నెస్ ఉండాలి, ఏమో ఈ అవేర్నెస్ ఉండాలి. అందుకని గ్రహాలు ఎలా మారినాయి ఏంటి అనేది. రెండో పరిహారం, బిగ్గెస్ట్ పరిహారం ఏమంటే శని ఉండటం వల్ల వీళ్ళకి ప్రతి పని స్లో అవుతుందని కూడా గమనించుకోవాలి. మూడో పరిహారం నేను చెప్పేది ఏమంటే వీళ్ళు ప్రతిరోజు శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది. ఇది చాలా రెండు లైన్లు మూడు లైన్లు ఉంటుంది. ఈ స్తోత్రాన్ని ఈ స్తోత్రాన్ని మార్నింగ్, ఈవినింగ్, సూర్యోదయం సూర్యాస్తమంలో తప్పకుండా చదువుతూ ఉంటే శని పెట్టే బాధల నుంచి నివారణ ఉంటుందని శని మహాత్ముడు తనంతా తనే చెప్పింది చెప్పి ఈ శ్లోకం ఇచ్చారు. అందుకని చెప్పి ఇది ప్రతి ఒక్కరు చదువుకోవాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవాలి. వర్క్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఇంకా కాకుండా వీళ్ళు తిరుపతి వెంకటేశ్వర స్వామిని వీడికి ఏడున్నర సంవత్సరం నడుస్తూ ఉంది కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి అట్లీస్ట్ నడిచి కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకుని వీలైతే అక్కడ ఒక రోజు నిద్ర చేసి కనుక రాగలిగితే శని పెట్టే బాధల నుంచి పోతాయి అంటారు.
ఓకే.
ఎందుకు నడిచి ఎక్కాలంటే శనికి నడవటం కానివ్వండి, శారీరకంగా ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన పెట్టే ఆ బాధల నుంచి విముక్తి వస్తుంది అనమాట. ఆ కొండలు ఎక్కేటప్పుడు పడే పెయినే ఆ బాధ అందులో ఆ పెడల పోతుంది అనమాట. అందుకని చెప్పేసి నడిచి ఎక్కితే నడిచి నడిస్తే బాగుంటుంది.
ఓకే.
ఇంకొకటి వీళ్ళకి శని త్రయోదశి అని ఉంటుంది. ఇది మీకు ఎవ్రీ మంత్ ఉంటుంది, లేదంటే రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి మన క్యాలెండర్ చూసి తెలుస్తుంది. ఈ శని త్రయోదశి రోజున వీళ్ళు శనికి వీళ్ళ స్వహస్తాలతో వెళ్ళి శనిమూర్తికి మనకి తైలాభిషేకం చేయాలి. ఒక నల్లటి బట్ట వాళ్ళకి వస్త్రంలాగా కప్పి నువ్వులు వాళ్ళ మీద పోసి తర్వాత శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసి దండం పెట్టుకొని కనుక వస్తే శని పెట్టే బాధల నుంచి పోతే చాలా వరకు ఉపశమనం వస్తుందని చెప్పేసి మనకి శాస్త్రంలో అనేది ప్రతి ఒక్కళ్ళు పాటివ్వాలి. అయితే వీళ్ళకి ఇంకొక చిన్న పని కూడా చేయాలి. ఎందుకంటే గురువు కూడాను వీళ్ళకి సరిగ్గా సపోర్ట్ ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళు గురువారం రోజున కొన్ని కొన్ని గురువారాలు శనగలు ఒక కేజీ బావు కనుక దానం చేస్తే చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళకి ఎల్లో కలర్ రిలేటెడ్ బట్టలు వాళ్ళకి దానం చేసినా కానీ చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది గుంటూరు దగ్గర మనకి కోటప్పకొండ అని ఉంటుంది, అక్కడ త్రికోటేశ్వర స్వామి అని ఉంటారు. వీళ్ళకి అక్కడ ప్రతి గురువారం మనకి సామూహికంగా గురువుకి దోషం పోవటానికి ఒక హోమం చేస్తూ ఉంటారు. అందులో కనుక వీళ్ళు సామూహికంగా పార్టిసిపేట్ చేసి ఆ హోమం కనుక చేసుకుంటే, ఎందుకంటే గురువు కూడా వీళ్ళకి ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటారు కాబట్టి గురువు పెట్టే ఇబ్బందుల నుంచి కూడా వీళ్ళకి విముక్తి లభించేసి ఉపశమనం కలిగి తర్వాత చాలా బాగుంటుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
విన్నారు కదా ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు, రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి రాశి ఫలాల గురించి, అలాగే ఆ గ్రహాల మార్పునికి సంబంధించి పరిహారాల గురించి. ఈ వీడియో మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మీకు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మీకు ఇంకేమైనా రాశి ఫలాల గురించి కావచ్చు, జాతక చక్రానికి సంబంధించి కావచ్చు, మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నెంబర్కి కాంటాక్ట్ అయితే ఆయన మీ సందేహాలకు సంబంధించి మరిన్ని పరిష్కారాలు తెలుపుతారు. ధన్యవాదాలు.